అండి, అందరు ఎలా ఉన్నారు? ఏం బాలేదు మేమైతే అసలుకి. మా వారికి ఫీవర్ అనమాట. One not one one not two నుంచి తగ్గట్లేదు. టూ డేస్ అవుతుంది ఈరోజుకి. బిట్టు కూడా ఇంకా స్కూల్కి వెళ్ళట్లేదు. పర్లేదు, బిట్టు ఫీవర్ అయితే కంట్రోల్ అయిపోయింది. కానీ కాకపోతే ఏంటంటే కొంచెం నీరసంగా ఉన్నాడు, రెడ్గా అయిపోతున్నాయి లిప్స్ అవన్నీ కూడా. ఇక మళ్ళీ అట్లున్న పిల్లగాడిని ఇంకా తోలటం ఎందుకనేసి నాకైతే ఇంట్లో పని పిల్లలతోటి అయితే ఏడుపు వస్తుంది అసలు. టైం కూడా సరిపోవట్లేదు నాకైతే. ఇక మా చిన్న ఆయన అయితే మా వారి దగ్గరకు కూడా రానివ్వట్లేదు, ఎందుకంటే ఫీవర్ ఉంది కదా, మళ్ళీ ఎత్తుకుంటే ఏమైనా ఇన్ఫెక్షన్ అలాంటివి వస్తుందేమనేసి ఎవరు ఎత్తుకోవట్లేదు కూడా తనని. ఇక నా ఒక్కడి మీద ఆయన మీద ఒక్కదాని మీదే ఉంటాడు ఆయన. పొద్దున్నాక నిన్న కూడా ఎందుకో బాగా చికా చేసి ఏడ్చిండండి, తెలియదు ఎందుకు ఏడుస్తుండో కూడా తెలియదు. నాకు బాధలు ఉన్నప్పుడు ఇంకెక్కువ అనమాట ఇలాంటివి. ఇప్పుడైతే కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. అసలు బాగా నోరంతా చేదుగా ఉందనేసి అంటున్నాడు. టమాటా చారు చేశాను, పప్పు చేశాను, ఏం తిన్నా కానీ తనకి తిన్నట్లు అనిపించట్లేదట. నోరు చేదుగా ఉంది చేదుగా ఉంది, ఇడ్లీ తిన్నా అంతే, బోండా తిన్నా, వడ తిన్నా, ఏ తిన్నా అంతే అంటాడు. ఏమో ఇక ఎట్లా ఉంటుందేమో చూడాలి. ఇవాళ అయితే మార్నింగ్ టెస్ట్లు అయితే ఇచ్చొచ్చారు, మరి ఏమంటారు. నాకైతే వైరల్ ఫీవర్ అనుకుంటా. మోకాళ్ళు అయితే బాగా నొప్పి వస్తున్నాయంట తనకి. మోకాళ్ళ నొప్పి అయితే అసలు తగ్గట్లేదు. ఇట్లా కూర్చొని లేవలేకపోతున్నా అనమాట మనిషి అయితే. మరి ఏమో డాక్టర్ ఏమో ఎప్పుడు రాని వాళ్ళకి ఒకేసారి వస్తే అంతే ఉంటుందమ్మా అనేసి అని అంటున్నారట. మరి అది కూడా అడగాలి మళ్ళీ ఇప్పుడు టెస్ట్లు అవన్నీ వస్తే అడిగితే ఇంక మరి ఏమంటారో చూడాలి మరి. అసలు తలకాయ నొప్పి బాగా వస్తుందండి, చెప్తే నమ్మరు కానీ ఏడుపే రావట్లేదు, కన్నీళ్ళు కూడా ఆగిపోయినాయి నాకైతే, ఏడవటానికి కూడా లేవు అసలు, అంత ఓపిక లేకుండా అయిపోయింది. కానీ తప్పదు ఇక, నేను అట్లా ఉండి వాళ్ళు అట్లుంచి అట్లుంటే ఏం బాగుంటుంది అనేసి ఏడవటం కూడా మానేస్తున్నా. ఇక్కడైతే మా చిన్న ఆయనను మా వారైతే పడుకునే ఉన్నారు లోపల, ఎందుకంటే అలసిపోయిందండి, తనకు ఓపిక లేదు, నీరసంగా బాగున్నాడు, ఓపిక లేదనేసి పడుకున్నాడు. ఇక మా బిట్టు కొద్దిగా టీవీ చూస్తున్నాడు, తను కొంచెం ఇవ్వాలే లేచి కొద్ది కొద్దిగా తిరుగుతున్నాడు కొద్దిగా, ఇంకా చూడాలి మరి.
అసలు తనకి టమాటా చారు ఇలాంటి కాకరకాయ ఇక పప్పు తప్ప ఏం తినట్లేదు అనేసి నోరంతా చేదుగా ఉందనేసి చేదుగా చేతితోనే విరగకూడదామంటే ఇక్కడ కాకరకాయ అయితే చేస్తున్నానండి. నాకు కూడా వీళ్ళకి ఏమో కానీ పనికి అట్టి తిరిగి కొద్ది చాలా నీరసం అయిపోతున్నాను నేను కూడా అసలు. ఇక ముందుగా సన్నగా ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అన్నీ తరిగేసుకుని ఇక తాలింపు అయితే ఇక్కడ వేసుకున్నాను. కాకరకాయ ఎప్పుడైనా సరే ఎక్కువసేపు వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, లేదంటే అయితే విరిగిపోతుంది అనమాట. కర్రీ కూడా చేశాను. ఎక్కువ లాంగ్ వీడియో లెంత్ వీడియో అయితే తీయలేదండి, ఏమనుకోకండి, సరే తప్పకుండా తీస్తాను.
నేనా?
ఇది వచ్చి మార్నింగ్ టిఫిన్ అనమాట. అసలు నాకు ఓపిక లేకుండే, కానీ ఎందుకు చేస్తున్నా అంటే మా బిట్టు బోండా అంటున్నారు, మా వారేమో ఇడ్లీ వడ అంటున్నారు అనమాట. అంటే తనకి నోరు ఎలా ఉందో తెలియదు కదా అనేసి ఇట్లా చేస్తున్నాను. ఎందుకంటే బయట నుంచి తెప్పిస్తే ఏదైనా ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్ ఉందండి ఇక్కడ హైదరాబాద్లో. రేట్లు ఎట్టుంటే మనకు తెలుసు కదా. పిండి కొద్దిగా ఉందనేసి అది కొద్దిగా ఆపేసి ఇప్పుడు ఇవైతే చేశాను. మా నాకు నాలుగు, మా వారికి ఒక నాలుగు వేసేసి బిట్టుకు కొన్ని పునుగులు అయితే వేశాను. పల్లి చట్నీ కూడా చేశాను అనమాట. ఎందుకంటే బయట కాస్ట్ మళ్ళీ తెచ్చుకొని తినటం ఎందుకండి, ఇబ్బంది పడాల్సి వస్తుంది తర్వాత, ఇక డబ్బులు వేస్ట్ అనేసి చేయలేదనమాట. అలాగే కొద్దిగా టమాటా చారు కూడా చేశాను కదా, ఆ వీడియో అనమాట ఇది.
మా బిట్టుకైతే ఇంకా ఫీవర్ అనేది అయితే పూర్తిగా తగ్గలేదండి.
టమాటా చారు ఫుల్ రెసిపీ కూడా అనమాట.
మా వారికి వచ్చేసింది. మా వారు కూడా డీల్ అయిపోయి పచ్చిమిర్చి, కొద్దిగా మిరియాలు, టమాటా, కొద్దిగా చింతపండు, ఒక ఉల్లిగడ్డ వేసుకొని ముందుగా అయితే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఉడికించేసుకోండి.
ఇందులోని అనమాట. ఇంటి దగ్గరే ఉన్నారు ఇవాళ. అందుకోసమనే టమాటా చారు అయితే చేస్తున్నాను. ఇక్కడ ముందుగా ఉల్లిగడ్డ, టమాటా అవన్నీ వేసేసుకొని అందులో కొద్దిగా కొద్దిగా చింతపండు కూడా వేసుకొని అవైతే కొద్దిగా వాటర్ సాల్ట్ వేసి గుజ్జులా ఉడకబెట్టేసుకొని ఆ గుజ్జు అంతా తీసేసి ఇక్కడైతే తాలింపు వేసుకుంటున్నాను.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి అది బాయిల్ అయిపోయిన తర్వాత కొన్ని మెత్తగా ఇట్లా మన చేతితో మెదిపేసుకుంటే గ్రేవీ వస్తుంది కదా, దాన్ని అయితే మంచిగా పోపు వేసుకుని ఆ పోపులో కొద్దిగా పసుపు వేసుకోండి.
అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు కూడా తాలింపులో వేసేసుకొని ఇక్కడ తాలింపు అయితే వేసుకున్నానండి.
టేస్ట్ అయితే ఇలా చాలా బాగుంటుంది టమాటా చారు.
ఒక పక్క కొద్దిగా దొండకాయ ఫ్రై అయితే చేసుకున్నాను నా కోసము.
కొంతమంది అయితే మిక్సీ పడతారు, అలా కాదు, వేయించిన తర్వాత మిక్సీ పట్టుకోండి.
అంతమందికి టమాటా ఎక్కువ లేవు కదా, టమాటా చారు సరిపోతుందని చేశారు కదా.
కొద్దిగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మిరియాలు, కరివేపాకు ఇలాంటివి వేసుకొని మిక్సీ పట్టి చాలా బాగుంటుంది.
తెల్ల ఉప్మా ఉంటుంది కదా, గోధుమ అదే మన ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, దాంతో ఇలా చేసి వేడిగా తింటే తొందరగా తనకి డైజెషన్ కూడా తొందరగా అవుతుంది, అరుగుదల కూడా బాగుంటుంది అనేసి చేశారనమాట.
ఇక్కడ వచ్చేసి మా వారికి తెల్ల ఉప్మా ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, కొంచెం స్మూత్గా ఉంటుంది, అరగడాలకు కూడా బాగుంటుంది అనేసి చేశానన్నమాట. ఇక్కడ తన కోసము అది చేసి తనకైతే పెట్టేశాను.
ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గర క్వార్టర్స్లో వర్షాకాలం కదా అండి, కొద్ది కొద్దిగా ఏమైనా చెట్లు వైర్లు ఏమైనా తగులుతున్నాయి అనేసి మొత్తం కొట్టేస్తున్నారు ఇక్కడ.
పని అయితే అయిపోయింది. కానీ ఇక్కడ ఏంటంటే క్వార్టర్స్లో ఏమన్నా వానాకాలం కదా అండి, ఏమైనా చెట్లు కరెంట్ వైర్లకు ఇబ్బంది అనేసి ఇక్కడైతే కొద్ది కొద్ది అన్ని కొట్టేపిస్తున్నాము.
ఇక్కడ నేను ఒక్కదాన్ని ఇలా ఒకటే పని అనుకుంటే ఇంకా ఇంకా ఎక్కువైపోయింది చెత్త ఇదంతా ఊపేసేసరికి నాకు అసలు టైమే సరిపోలేదు ఈరోజు.
మామిడికాయల చెట్టు కూడా చాలా వరకు అయితే వెళ్ళిపోయింది అనమాట. నా వీడియో కనుక నచ్చితే like and share and subscribe to my channel.